నేను వీడియోలు తీసేటప్పుడు కొంతమంది నా బ్యాక్గ్రౌండ్లో ఈ ఇల్లు ఏదైతే ఉందో ఇల్లు చూసుకుంటా మిడిల్ క్లాస్ వాడు అంటున్నావు కదా తమ్ముడు, నీ బ్యాక్గ్రౌండ్లో ఇల్లు చూసుకుంటే అది పెద్ద రిచ్ పీపుల్ లెక్క కనపడుతుంది, ఏంటి మరి మిడిల్ క్లాస్ వాడు అని చెప్తున్నావు అని అంటున్నారు కొంతమంది. అసలు ఈ ఇల్లు నాది అనే విషయాన్ని పక్కన పెడితే నేను ప్రజెంట్ ఉన్న ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ ఇంట్లో రెంట్కి ఉండటానికి కూడా నాకు అంత రేంజ్ లేదనమాట. సో అసలు మ్యాటర్ ఏంటంటే అన్న, నాది చిన్న విలేజ్. మా ఇంట్లో కొన్ని ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల మా ఊరికి దగ్గరలో ఉన్న సిటీకి అయితే రావడం జరిగింది. అక్కడికి వచ్చి ఈ మా అమ్మ మా నాన్న ఇంట్లో అయితే వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నారనమాట. మా తమ్ముడు నేను చిన్న చిన్న వర్క్లు అవి చేసుకుంటా గడుపుతూ ఉంటాం అనమాట. సో అందువల్ల నేనుండే ఈ ఇంటికాడ కొంచెం బ్యాక్గ్రౌండ్ అయ్యి పెద్దగా కనిపించవచ్చు మీకు. సో ఇదనమాట ఇల్లు, మా అమ్మ నాన్న వాచ్మెన్ చేసేది. సో లోపల మేము ఎలా ఉంటాం, అసలు మేము చేసే వర్క్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాం. సో ఇదనమాట ఎంట్రన్స్. మనం గేట్ ఓపెన్ చేసుకుని లోనికి పోయినాక ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మా మేడం గారి కారు అవన్నీ కూడా పార్కింగ్ ప్లేస్ అనమాట ఇది. ఇక్కడ వర్క్ చేసేది ఏంటంటే మా అమ్మ నాన్న ఇక్కడ ఈ ఫ్లోర్ ఏదైతే ఉందో కూడా దీన్ని నీట్నెస్గా ఉంచడం అనమాట, ఊడవటం ఇవన్నీ కూడా. ఇక్కడ పూల మొక్కలు ఇవన్నీ కూడా ఉంటాయి, ఫ్రూట్స్ అవన్నీ కూడా ఇక్కడ పెంచుతారు. వీటికి నీళ్లు పట్టుకుంటా ఇక్కడ శుభ్రంగా ఈ మొక్కలు పెంచుకుంటూ ఉంటారనమాట. అంతేకాకుండా ఇక్కడ ఈ ఫ్లోర్ కూడా ఏ దుమ్ము మట్టి ఇవన్నీ పడకుండా కూడా ఊడ్చుకుంటా అయినా ఉంటారనమాట. సో ఒకసారి మనం ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ చూసుకున్నా కానీ కొన్ని మొక్కలు అయితే ఉంటాయి అనమాట. ఎంట్రన్స్ అనే కాదు, చుట్టూ కూడా బ్యాక్ సైడ్ కూడా నేను మీకు వీడియోలో తర్వాత చూపిస్తా. చాలా మొక్కలు ఉన్నాయి, వీటన్నిటి కూడా నీళ్ళు పట్టుకుంటా ఇట్లా చేస్తారనమాట. సో మనం లోపలికి వెళ్ళే ముందు ఇది మా తమ్ముడు బైక్ అనమాట, వాడు ఎంతో ఇష్టంగా కొనుక్కుంది ఇది. సో ఈ బైక్ గురించి చెప్పేటప్పుడు మేము ఇంతకుముందు మా విలేజ్లో ఉన్నప్పుడు నేను నా 8th క్లాస్లో అనుకుంటా, నా 8th క్లాస్లో మా ఊరు నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది అనమాట మా హై స్కూలు. అక్కడికి పోయే టైంలో మా ఫ్రెండ్స్ అందరికీ కూడా మా ఊర్లో వాళ్ళ తల్లిదండ్రులు అయితే అన్ని పరంగా కూడా వాళ్ళకి సైకిళ్ళు అయితే ఏ అయితే ఉంటాయో అన్నీ కూడా కొనిచ్చుకుంటుంటారు. ఆ టైంలో నేను మా అమ్మ మా నాన్నని ఈ సైకిల్ కొనివంటే కూడా ఇంట్లో పరిస్థితుల వల్ల సైకిల్ కూడా కొనిచ్చే సిచ్యువేషన్లో లేరనమాట అప్పుడు ఆ రోజుల్లో అనమాట. సో ఎనీవే ఏదైనా కొన్నాళ్ళకి ఇక్కడికి వచ్చి వర్కులు చేసుకుంటా ఇప్పుడు ఏదైతే ఈ బండి ఉందో ఈ బండి మొత్తం పేమెంట్ కూడా మా అమ్మ నాన్న మీద ఆధారపడకుండా ఇప్పుడు మా తమ్ముడు నేను ఏ అయితే పనులు చేసుకుంటున్నామో ఆ పనులు చేసుకుంటే ఈ సొంతగా ఈ బండి అయితే తీసుకున్నాం అనమాట.
సో ఇదన్నమాట. లోన చూసుకుంటే కనుక ఇట్లా ఉంటుంది. మనం వెళ్తుండగానే ఇది మొత్తం కూడా క్లీన్గా మంచిగా ఉంటుంది అనమాట. ఒకసారి ఆ రూమ్ చూపి, అది మా సారు ఆఫీస్ రూమ్ అనమాట అవతల సైడ్. ఇదేమో మా మేడం గారు వాళ్ళది పైకి వెళ్ళడానికి లిఫ్ట్ రూమ్. ఇటు సైడ్ చూసుకుంటే లిఫ్ట్ రూమ్. కొంచెం ముందుకు బాగానే ఇక్కడ మా సామాను, పనికిరాని సామాను అవి ఉంచుకోవటం ఇట్లా ఉంటాయి అనమాట. ఇటు సైడ్ చూసుకుంటే ఇది కూడా చూపించాలనుకుంటారు కొంతమంది ఒకసారి ఇక్కడ, కానీ మాకు మట్టుకి ఇది పెద్ద విషయమే అనమాట. మా తమ్ముడు నేను మా ఇంట్లో ఈ ఫ్రిడ్జ్ కొనుక్కుందామని కొంచెం అమౌంట్ అయితే అరేంజ్ చేసుకున్నాం. మా ఇంట్లో మా నాన్న, నేను, మా తమ్ముడు, మా అన్నయ్య నలుగురు. సో మా వీళ్ళందరికీ కూడా మా అమ్మ ఒక్కతే బట్టలు ఉతకటం కానీ బొచ్చెలు కానీ ఇవన్నీ కూడా మా అమ్మ ఒక్కతే చూసుకుంటుంది. మేము ఫ్రిడ్జ్ కొనుక్కుందాం అనుకుని ఏదైతే డబ్బులు దాచుకున్నాం, ఇప్పుడు ఫ్రిడ్జ్ అవసరం అని మా అమ్మ మేడం గారి ఇంట్లో పనిచేసి మా ఇంట్లో కూడా పని చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందిరా, నాకు చేతకట్లేదు అని చెప్తే ఆ ఫ్రిడ్జ్ కొనుక్కోను అన్న కాస్త ఆ విషయాన్ని పక్కన పెట్టి ఈ వాషింగ్ మిషన్ అయితే కొనుక్కున్నాం అనమాట. ఇది అందరికీ పెద్ద విషయం కాపోవచ్చు, కాకపోతే ఈ వాషింగ్ మిషన్ అనేది కూడా మా స్తోమతని మించి ఒక పెద్ద బడ్జెట్తో కూడిన వ్యవహారం. ఇప్పుడు మేము మా అమ్మకి ఒంట్లో బాగలేదు చేతకట్లేదు అని కొనిచ్చిన, కానీ కొంతమంది మా ఊరోళ్ళు కావచ్చు, మా రిలేషన్లు కావచ్చు, వీళ్ళకి అవసరం వాషింగ్ మిషన్, ఏంది బట్టలు కూడా ఉతుక్కోలేదా అనుకుంటారనమాట. అసలు యాక్చువల్లీ ఏంటంటే ఇది కొనేటప్పుడు మా అమ్మ అసలు వద్దంది. మా అమ్మ వద్దన్నా కానీ మేమే ఎవరేమనుకుంటే మనకెందుకే, మనం కొనుక్కుందాం అని ఎవరి గురించి ఆలోచించేది ఏందని మా తమ్ముడు నేను ఈ వాషింగ్ మిషన్ అయితే తెచ్చినాం అనమాట. సో అది విషయం. ఇది మా సారు వాళ్ళ స్కూటీ అనమాట. గట్టిగా చెప్పాలంటే ప్రజెంట్ మా సారు వాళ్ళ స్కూటీ కంటే నా స్కూటీ అని చెప్పొచ్చు. మా సారు వాళ్ళకి ఏదైనా పని ఉన్నా బయటికి పోయి ఏదైనా తీసుకురావాలన్నా కానీ నాకు ఈ స్కూటీ తాళం అప్పు చెప్పి పెట్రోల్ కొట్టించి నన్నే పంపిస్తారనమాట ఎప్పుడైనా. ఇది ఒక విషయం పరంగా ఒక ఆఫీసు బైక్ ఏదో ఒకటి కొన్ని కొన్ని ఆఫీసులలో ఉంటాయి ఆఫీస్కి సంబంధించి, ఆ టైప్లో ఒక ఆఫీస్కి సంబంధించిన స్కూటీ అనమాట ఇది. సో వాళ్ళకంటే ఇది నేనే ఎక్కువగా వాడతా. సో ఇది చూసుకుంటే మేము ఇక్కడే అనమాట. మా అమ్మ ఇక్కడ బట్టలు ఉతికి ఇక్కడే ఆరేసిద్ది అనమాట. ఇదండి మా ఊర్లో కూడా. మా ఊర్లో ఇంకా మరీ మాది మరీ పల్లెటూరు. మేము ఇప్పుడు ఈ పారిగోళ్ళు ఉన్నాయి, ఈ పారిగోళ్ళు కాదు, మా ఊర్లో మా ఇంటి చుట్టూ కూడా తడికలు అనమాట. తడికలు అంటే అక్కడ కంచెలో కొంతమందికి తెలుసు, కంచి చేను పొలిగట్లు ఏవైతే ఉంటే వాటిని పెట్టి కంచి టైప్లో కట్టుకుంటాం అన్నమాట మా ఇంటికాడ. వాటి మీద ఆరేసుకునేది అనమాట బట్టలు అట్ట. సో ఇక్కడ అలా కుదరదుగా, ఇక్కడ మామూలుగా దండం కట్టుకొని ఇట్లా వీటి మీద అయితే ఆరేసుకుంటాం మేము బట్టలు. సో ఇక్కడే అనమాట మా అమ్మ బొచ్చులో అవి రుద్దిద్ది.
ఇక్కడ చూసుకుంటే ఆ అన్ని చెట్లతో పాటే ఇది కూడా ద్రాక్ష తీగ అనమాట. ఈ తీగ చిన్నప్పుడు ఇంత కామించి కూడా మేము నీళ్ళు బట్టి పెంచినాం అనమాట. ఒకసారి చూసుకుంటే పైన చూపి ఒకసారి, ఇవన్నీ కూడా చాలా కాయలు కాసినాయి. ఈ పిచ్చుకలు అవి ఇవి తింటూ ఉంటాయి. మా మేడం గారు వాళ్ళు మేము కోసుకుంటూ ఉంటాం అన్నమాట. మీకు క్లారిటీగా చూపిస్తా. ఇదిగోండి ద్రాక్ష కాయలు అనమాట అవి. ఇంకా చాలా వరకు పండిని కోసుకొని తిన్నాం అనమాట. సో అది ఫ్రెండ్స్ మేము ఉండే ఇల్లు కానీ, మా అమ్మ ఇక్కడ వర్క్ చేసే ప్లేస్ కానీ ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇంత పెద్ద ఇంట్లో మేము ఎక్కడ ఉంటున్నాం, మా రూమ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూపిస్తా రండి. ఇదనమాట మా రూమ్ ఎంట్రన్స్. సో ఒకసారి మొత్తం చూపి ఒకసారి ఇట్లా ఇటు సైడ్ కూడా. సో ఇదనమాట. ఈ రూమ్లో మేము ఐదుగురు ఉంటాం అనమాట. నేను, మా అన్నయ్య, మా తమ్ముడు, మా అమ్మ, మా నాన్న మొత్తం ఇక్కడే ఉంటాం అనమాట. మొన్న ఈ మధ్య నేను వైఫై కూడా <laughs> నేను చేసుకునే వర్క్కి కావాల్సి పెట్టించిన. సో నాకు బుక్కులు చదవటం అంటే చాలా ఇష్టం అనమాట. ఇది నా 6th క్లాస్లోనే ఈ బుక్ ఆర్డర్ చేసుకుని కొన్నా, the secret book. ఒకసారి ఇటు. ఈ మొత్తం కూడా మా బట్టలు, మా తమ్ముడి, మా అన్నయ్య, నాయి, మా నాన్న, మా అమ్మ, ఇవన్నీ కూడా ఇట్లా ఏర్పాటు చేసుకుంటాం అనమాట మేము. మా తమ్ముడు, మా అన్నయ్య ఈ కార్ మెకానికల్ అని చెప్పాను కదా, వాళ్ళు బయట షోరూంలో వర్క్ చేస్తారు. నేను ఇంతకు ముందు ఈ కంప్యూటర్కి సంబంధించి బయట వర్క్ చేసిన, ప్రజెంట్ వచ్చేసి నేను కంప్యూటర్కి సంబంధించి ఇంకా వేరే కోర్సు తీసుకుంటున్నాను అనమాట. దానికి సంబంధించి ల్యాప్టాప్ కొనుక్కొని ప్రజెంట్ అయితే నేను ఇంట్లోనే వర్క్ నేర్చుకుంటున్నా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నాకు ఇన్కమ్ అనేది జీరో, ఇన్కమ్ అనేది లేదు, వర్క్ నేర్చుకుంటున్నా. కాకపోతే దానికి సంబంధించి నా ఇంట్లో నేను ఇలా సెటప్ అయితే చేసుకున్నాను అనమాట. ఒకసారి ఇది నా ల్యాప్టాప్, ఇది నా కీబోర్డు, ఈ మౌస్, ఇవన్నీ కూడా ఇక్కడే. ఇది ఒక టేబుల్ టైప్లో సెటప్ చేసుకున్నాను ఇక్కడే. ఇది మా లైఫ్. అయితే ఇట్లా చేసుకుంటా కూడా ఎంతో కొంత యూట్యూబ్తో కూడా కొంచెం యూజ్ ఉంటుంది. కానీ ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేసి ప్రతిసారి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నా కానీ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. నా సిచ్యువేషన్ అర్థం చేసుకుని అయినా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి thank you.